Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు వేలంపాట అంతా అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు 10వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుందాం. కోలార్ మార్కెట్ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 450 రూపాయలు టాప్ ధర. అలాగే చింతామణి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 390 రూపాయలు. అలాగే వడ్డేపల్లి మార్కెటు 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 400 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 350 రూపాయలు. కలకాడ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 400 రూపాయలు. అనంతపురం 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 400 రూపాయలు. బాగేపల్లి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 370 రూపాయలు. అలాగే కలకాడ కలికిరి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 330 రూపాయలు. మదనపల్లి 30 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 670 రూపాయలు. వేలంపాట అయినాక అన్ని మార్కెట్లలో.